చరణ్ అడ్వాంటేజ్ తీసుకోవడం అనన్యకి ఏమాత్రం నచ్చడం లేదు. పార్కింగ్ ఏరియాలో ఉన్న కారు దగ్గరికి రాగానే గిర్రున వెనక్కి తిరిగి అనన్యను కార్నర్ చేశాడు చరణ్. అనన్య ఒక్కసారిగా బెదిరిపోయింది. ఈ రోజు కోసం నేను ఎన్నెన్నో ఊహించుకున్నాను అనన్య, ఎంతో ప్లాన్ చేశాను కూడా. బట్ నువ్వు డిసప్పాయింట్ చేశావు. ఇప్పటికీ మించిపోయిందేం లేదు. నువ్వు మనసు మార్చుకుంటే we can still have a great time అని రిక్వెస్ట్ చేశాడు. బాగా లేటైంది చరణ్, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయి ప్లీజ్ అని అతన్ని బతిమాలింది అనన్య. అతిగా ఫోర్స్ చేస్తే తిరగబడుతుందని తెలిసిన చరణ్ దిగులుగా మొహం పెట్టి, నీ డిసిషన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని డోర్ ఓపెన్ చేసి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. Thank God అనుకుంటూ కారులో కూర్చుని చరణ్కి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా ఫోన్ ఓపెన్ చేసి ఇన్స్టా వీడియో స్క్రోల్ చేస్తూ ఉండిపోయింది అనన్య. అరగంటలో అనన్యను వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి, నీ కంపెనీ సర్వైవ్ అవ్వాలంటే తెలివిగా ఆలోచించనన్య, నేను నీకెంత హెల్ప్ అవుతానో ఆలోచించుకో. నువ్వు తీసుకునే నిర్ణయం నీ ఫ్యూచర్ని, నీ కంపెనీ గ్రోత్ని డిసైడ్ చేస్తుందని మర్చిపోకు అని ఆమెకు వార్నింగ్ ఇచ్చినట్టుగానే చెప్పాడు. అనన్యకి ఒక్కసారిగా కోపం నషాళానికెక్కింది. వెంటనే వెనక్కి తిరిగి చరణ్ చెంప మీద ఒక్కటివ్వాలనిపించింది. అతి కష్టం మీద కంట్రోల్ చేసుకుంటూ సరే అని పొడిగా సమాధానం చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోయింది. మెయిన్ డోర్ దగ్గరికి నడుస్తూ ఉంటే అడుగులు బరువుగా పడుతున్నాయి. చరణ్ నుంచి తనని, తన కంపెనీని ఎలా సేవ్ చేసుకోవాలా అని ఆలోచిస్తూ డోర్ బెల్ ప్రెస్ చేయబోయింది. కాని ఈలోపే డోర్ ఫుల్లుగా ఓపెన్ అయింది. గుమ్మానికి అడ్డంగా నిలబడి ఉన్నాడు అభినవ్. సడన్గా అతన్ని చూడగానే ఆమె గుండె దడదడా కొట్టుకుంది. లివింగ్ రూంలో ఎవరూ లేకపోవడంతో అనన్య ఊపిరి తీసుకుంది. కనురెప్పలు ఎగరేసి పెదవులు ముడిచి మరీ ఆమె వైపు సీరియస్గా చూస్తున్నాడు అభినవ్. ఎందుకో ఫస్ట్ టైం అతను చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడని అనన్యకు అనిపించింది. సెకండ్లో వెయ్యో వంతు అతని గురించి మనసు ఆలోచించింది. కాని వెంటనే చిరాగ్గా ఫేస్ పెట్టి, డోరు తెరిచే డ్యూటీలో చేరావా? మెయిడ్స్ లేరా ఇంట్లో అని అడిగింది అనన్య. ఈ ఇంటిని కాపాడే డ్యూటీలో ఉన్నాను. ఆ చరణేడి నిన్నేమీ ఇబ్బంది పెట్టలేదు కదా అని సీరియస్గా అడిగాడు అభినవ్. నీకు అవసరమా అదంతా? లిమిట్స్లో ఉండడం బెటర్ అని అనన్య అంటూ ఉండగానే ఆమెను తోసుకుంటూ బయటకొచ్చిన అభినవ్ చుట్టూ వెతుకుతూ, ఎడా రాస్కెల్ అని గట్టిగా అరిచాడు. షటప్! అతన్ని రాస్కెల్ అనే అర్హత నీకు లేదు. అతనితో డేటింగ్కెళ్తానా ఇంకెక్కడికెళ్తానా అనేది పూర్తిగా నా పర్సనల్ అని కౌంటర్ ఇచ్చింది అనన్య. ఇప్పుడు నువ్వు సింగిల్ కాదనన్య, ఎంత కాదన్నా నీకు పెళ్ళైంది. నువ్వు ఎవడితో అయితే తిరుగుతున్నావో వాడు మనిషి కాదు, జంతువు కంటే హీనం అని అసహ్యంగా అన్నాడు అభినవ్. ఈ డిస్కషన్ అంతా ఈవినింగ్ అయిపోయింది అభినవ్. కొత్తగా ఏదైనా ఉంటే చెప్పు, లేదంటే సైలెంట్గా చూస్తూ కూర్చో. నా మీద పెత్తనం చేస్తే మాత్రం మర్యాదగా ఉండదు అని వార్నింగ్ ఇచ్చి బెడ్రూంలోకి వెళ్ళబోయింది అనన్య. అనన్య ప్లీజ్ అంటూ ఆమెను అడ్డుకున్న అభినవ్, చరణ్ గురించి ఎందుకింతలా చెప్తున్నానో అర్థం చేసుకో. నీ లైఫ్ ఎలా ఉండాలని ఊహిస్తున్నావో అంతకంటే బెటర్గా నిన్ను చూసుకుంటాను. ఆవేశంలో నిర్ణయాలు తీసుకుని రేపొద్దున్న నీ పరువుతో పాటు ఫ్యామిలీ పరువు కూడా తీయొద్దు అని ఆమెను రిక్వెస్ట్ చేశాడు. అతని వైపు పిచ్చోడిని చూసినట్టు చూసి గట్టిగా నవ్వింది అనన్య. నేను ఊహించనంత గొప్ప లైఫ్ నాకిస్తావా? ఎలా ఇస్తావు? పిక్ పాకెటింగ్ చేస్తావా? లేక బ్యాంక్ రాబరీ చేస్తావా? ఆహా, అదంతా కాదు. ఇందాక నాకేం కావాలో అడగమన్నావు కదా, నాకు డైమండ్ రింగ్ కావాలి, తేగలవా అని అతన్ని రెచ్చగొట్టింది. నువ్వు నన్ను చాలా తక్కువ అంచనా వేస్తున్నావు అనన్య. నేనేమంత వేస్ట్ ఫెలోని కాదు. నాకు ఒక విలువుంది, వ్యక్తిత్వం ఉంది అని బలంగా అన్నాడు అభినవ్. అనన్య మళ్లీ నవ్వుతూ, నీ జోక్ చాలా బావుంది. కానీ నీ జోక్స్కి కామెడీకి నేను పడిపోతానని, నీతో లైఫ్ లాంగ్ కలిసి ఉంటానని మాత్రం ఊహించకు. రేపు మార్నింగే నాన్నతో డివోర్స్ విషయం మాట్లాడతాను అని కన్ఫర్మ్ చేసింది. ఆమె అంతకు తెగించి మాట్లాడుతుంది అని అభినవ్ ఊహించలేదు. నేను డివోర్స్కి ఒప్పుకోకపోతే ఏం చేస్తావు? నా అంగీకారం లేకుండా విడాకులు సాధ్యం కాదని తెలుసుకో అని స్ట్రాంగ్గా చెప్పాడు. డివోర్స్ పేపర్స్ మీద ముందు నువ్వే సంతకం పెడతావు, పెట్టేలా చేస్తాను. నిన్ను తొందరలో నా లైఫ్లో నుంచి తోసేస్తాను, మైండ్ it అంటూ వడివడిగా బెడ్రూమ్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళి, మా తాతయ్యకు భయపడి నిన్ను నా బెడ్రూంలోకి రానిచ్చాను. ఇక నుంచి నీకు నో ఎంట్రీ. సర్వెంట్స్ రూంలో నీకు పర్మనెంట్ ప్లేస్ సెట్ చేశాను అని చెప్పి లోపలికి వెళ్లి అభినవ్ మొహం మీద డోరేసింది. గది బయట ఉక్రోషంతో చూస్తూ నిలబడి ఉన్నాడు అభినవ్. ఒక్కసారిగా అతనిలోని ఎమోషన్స్ ఎగసిపడ్డాయి. షిట్ అని అరుస్తూ పిడికిలి బిగించి గోడమీద బలంగా పంచిచ్చాడు. అయినా కాని అతని కోపం తీరలేదు. ఇంకొన్ని రోజుల్లో ఈ టైగర్ అంటే ఏంటో తెలిసేలా చేస్తాను. ఈ ఇంట్లో నన్ను టార్చర్ పెట్టిన ఒక్కొక్కళ్ళకి చుక్కలు చూపిస్తా అని కసిగా అనుకున్నాడు. కానీ నెక్స్ట్ మినిట్ ఆ ఆలోచనే అసహ్యంగా అనిపించింది. నేనేంటిలా ఆలోచిస్తున్నాను? శత్రువుని గెలవాలంటే ముప్పుతిప్పలు పెట్టైనా గెలవచ్చు, కానీ ఆత్మీయుల్ని గెలవాలంటే ఓపికతో ఉండాలి. నేను అభినవ్గానే వీళ్ళందర్నీ మెప్పిస్తాను. నాకు వీళ్ళంతా రెస్పెక్ట్ ఇచ్చేలా చేసుకుంటాను అని మనసులో బలంగా అనుకుని సర్వెంట్స్ రూమ్ వైపు నడిచాడు అభినవ్. సరిగ్గా అదే సమయంలో అతని ఫోన్కి ఒక మెయిల్ వచ్చింది. ప్రోటాన్ పబ్లిసిటీ కంపెనీ పంపిన జాబ్ ఆఫర్ లెటర్ అది. సిటీలోనే చాలా పెద్ద కంపెనీగా పేరున్న ప్రోటాన్ గురించి తెలియని వారు ఎవ్వరూ ఉండరు. ఇక ఆ ఈమెయిల్ చదువుతూ ఉండగానే అక్రమ్ నుంచి డైరెక్ట్ కాల్ వచ్చింది. వెంటనే బయట లాన్లోకి వెళ్లి కాల్ లిఫ్ట్ చేశాడు అభినవ్. హలో బేటా, ఇంకా నిద్రపోలేదా? ఫస్ట్ రింగ్కి కాల్ లిఫ్ట్ చేశావు అని ఆవులిస్తూ అడిగాడు అక్రమ్. అతనికి ఆన్సర్ చెప్పకుండా, ప్రోటాన్ కంపెనీ నుంచి జాబ్ ఆఫర్ లెటర్ వచ్చింది, ఆ ఈమెయిల్ చదువుతున్నాను, ఈలోగా నువ్వు కాల్ చేశావు అని చెప్పాడు అభినవ్. అవును, ఆ విషయమే నీకు చెప్దామని కాల్ చేశాను. మొత్తానికి నీ కంపెనీ నుండి నీకే జాబ్ ఆఫర్ వచ్చింది అని నవ్వుతూ అన్నాడు అక్రమ్. వాట్? అది నా కంపెనీనా? నేను ఇంకేదో అనుకున్నాను కానీ అది ప్రోటానా అని షాకింగ్గా అడిగాడు అభినవ్.
అవును బేటా, నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని నేనే ఆ విషయం దాచిపెట్టాను. అంతా మన ప్లాన్ ప్రకారమే జరుగుతుంది. రేపు మార్నింగు నువ్వు కంపెనీకి వెళ్ళి రిపోర్ట్ చేయి అని చెప్పి కాల్ కట్ చేశాడు అక్రమ్. అభినవ్కి అంతా కలలా అనిపించింది. ప్రోటాన్ కంపెనీ గురించి చాలాసార్లు అతను విన్నాడు. కానీ అది తన సొంత కంపెనీ అని తెలిసాక మనసంతా ఏదోలా అయిపోయింది. తండ్రి మీద రెస్పెక్ట్ పెరిగిపోయింది. నాకోసం అన్నీ సెట్ చేసావు నాన్న, నాకొక గ్రాండ్ లైఫ్ ఇచ్చావు, కానీ నువ్వు మాత్రం నన్ను వదిలేసిపోయావు. ఏదేమైనా నీ పేరు మాత్రం నిలబెడతాను అని స్థిరంగా అనుకున్నాడు. ఆ రాత్రి మిక్స్డ్ ఎమోషన్స్ వల్ల అతనికి నిద్రపట్టలేదు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీగా లేచి రెడీ అయ్యాడు. తను ఒక సాధారణ వ్యక్తిలాగా జాబ్కి వెళ్తున్నాడు కాబట్టి సింపుల్గా డ్రెస్అప్ అయ్యాడు. బ్రేక్ఫాస్ట్ టేబుల్ దగ్గర బకరా అవడం, షర్మిల దరిద్రపు మాటలు పడుతూ రాజీవ్ వైపు చూసి వెర్రినవ్వు నవ్వుతూ చంద్రశేఖర్ ప్రశ్నలకు సమాధానం ఇవ్వడం చాలా వేస్ట్ అనిపించింది. అందుకే కాఫీ కూడా తాక్కుండా బయలుదేరాడు. ప్రోటాన్ కంపెనీకి రీచ్ అవగానే మనసంతా ఎమోషనల్ అయిపోయింది. అతను ఊహించిన దానికంటే పెద్దగా ఉంది ఆ కంపెనీ బిల్డింగ్. నాన్న జ్ఞాపకాలేవో ఆ ప్రదేశంతో ముడిపడి ఉన్నట్టు అనిపించింది. చాలా పెద్ద బిల్డింగ్స్, పాష్ లుక్తో మ్యాసివ్గా కనిపిస్తున్న కంపెనీలో అడుగు పెడుతూ ఉంటే అతని కాళ్ళు వణికాయి. రిసెప్షనిస్ట్ దగ్గరకు వెళ్ళి హాయ్, ఎక్స్క్యూజ్ మీ అన్నాడు. ఎస్ అని పొలైట్గా పలకరించిందామె. I'm Abhinav గట్టమన్ అనబోయి గబుక్కున మాట మింగేశాడు అభినవ్. తన ఒరిజినల్ నేమ్ బయటపడకూడదు అని ఆల్రెడీ అక్రమ్ చెప్పిన మాట గుర్తొచ్చి I'm Abhinav Sharma, జాబ్లో జాయిన్ అవ్వడానికి వచ్చాను అని తన పేరు మార్చి చెప్పాడు అభినవ్. ఓ, new joinee Abhinav Sharma, company secretary post కోసం అపాయింట్ చేయబడ్డారు కదా అని ఆమె అడిగింది. ఎస్, అది నేనే అని నవ్వాడు Abhinav. Welcome to Proton company అని నవ్వుతూ రిప్లై ఇచ్చిన receptionist, take the second left, మీరు టెన్త్ ఫ్లోర్కి రీచ్ అవగానే రైట్ సైడ్ క్యాబిన్లోకి వెళ్ళండి. ఈ కంపెనీలో వర్క్ చేస్తున్న అన్ని డిపార్ట్మెంట్స్లో పనిచేసే సెక్రటరీస్ మెయిన్ హెడ్ అక్కడుంటారు, వెళ్ళి రిపోర్ట్ చేయండి అని చెప్పింది. Thank you అని చెప్పి లిఫ్ట్ వైపుకు వెళ్ళాడు అభినవ్. కంపెనీ స్టాఫ్ చాలామంది అతన్ని అనుమానంగా చూస్తున్నారు. వాళ్ల చూపుల్ని పట్టించుకోకుండా స్టైల్గా వాక్ చేస్తూ లిఫ్ట్లో పదో ఫ్లోర్కి చేరుకున్నాడు. కారిడార్లో ఎవ్వరూ కనిపించలేదు. ఆల్ డిపార్ట్మెంట్ హెడ్స్ ఉండే ఫ్లోర్ కాబట్టి అందరూ క్యాబిన్స్లో ఉంటారేమో అనుకుంటూ రైట్ సైడ్ క్యాబిన్ దగ్గరకు వెళ్ళి తలుపును నెమ్మదిగా తట్టాడు అభినవ్. ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడంతో ఈసారి గట్టిగా తలుపు మీద కొట్టాడు. అయినా కూడా నో యూజ్. అభినవ్కి ఆశ్చర్యం వేసింది. ఇక లాభం లేదనుకుని డోర్ తీసుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. ఎదురుగా కనిపించిన సీన్ చూడగానే అతని కళ్ళు తిరిగిపోయాయి. ఫుల్ డీజే సౌండ్ ఆన్ చేసినట్లు లోపల మ్యూజిక్ ప్లే అవుతుంది. ఏసీ రూమ్ అవడం వల్ల సౌండ్ బయటకు వినపడ్డం లేదు, కానీ ఆల్మోస్ట్ డ్యాన్స్ ఫ్లోర్ ఎఫెక్ట్ అక్కడుంది. అక్కడక్కడ కలర్ లైట్స్ వెలుగుతూ కొంచెం వెలుగు కొంచెం చీకటిగా ఉంది. ఖాళీ వైన్ బాటిల్సు నేల మీద దొర్లుతున్నాయి. ఖాళీ చిప్స్ ప్యాకెట్సు, చీకిపడేసిన చికెన్ బోన్సు చిందరవందరగా ఉన్నాయి. వాటిని ఏమాత్రం పట్టించుకోకుండా ఆడా మగ తేడా లేకుండా డాన్స్ చేస్తూ మజా చేసుకుంటున్నారు ఒక బ్యాచ్.
తన కళ్ళని తానే నమ్మలేకపోయాడు అభినవ్. అది ఆఫీసా లేక డే క్లబ్బా అనేది అతనికి అర్థం కాలేదు. ఎవ్వరూ అభినవ్ ఎంట్రీని పట్టించుకునే స్థితిలో లేరు. కోపంతో రెండడుగులు లోపలికి వేసిన అభినవ్కి కార్నర్లో ఉన్న టేబుల్ మీద ఒక సీన్ కనిపించి ఒళ్లంతా పురుగులు పాకినంత అసహ్యం వేసింది. ఒక అమ్మాయిని డీప్గా కిస్ చేస్తున్నాడు ఒక ఫెలో. అతని మెడ చుట్టూ చేతులు వేసి అల్లుకున్న ఆ పిల్ల ప్రపంచాన్నే మర్చిపోయింది. హే డార్లింగ్, have this అంటూ మరో టేబుల్ దగ్గర ఉన్న ఒక వ్యక్తి తన చేతిలోని పెగ్గుని ఒక లేడీ నోటికి అందిస్తున్నాడు. Thank you dear అంటూ ఆమె పెగ్గు మొత్తం ఒక్క షాట్లో లేపేసింది. ఒక్కొక్కళ్ళని బిల్డింగ్ పైనుంచి నేల మీదకు తోసెయ్యాలి అనేంత ఆవేశంతో ఊగిపోయాడు అభినవ్. అసలు బయట ప్రపంచానికి ప్రోటాన్ కంపెనీ మీద ఉన్న ఇమేజ్కి ఇక్కడ కనిపిస్తున్న దానికి చాలా తేడాగా ఉందనిపించింది. ఇక అటూ ఇటూ చూసేసరికి మ్యూజిక్ సిస్టమ్ ఉన్న షెల్ఫ్ కనిపించింది. విసురుగా దానివైపు వెళ్లి సాకెట్ నుంచి ప్లగ్ పీకి కసిగా నేలకు విసిరేశాడు. మ్యూజిక్ సడన్గా ఆగిపోవడంతో మత్తుగా మరో లోకంలో ఊగిపోతున్న జనమందరూ ఉలిక్కిపడ్డారు. ఏం జరుగుతుందో వాళ్లకి అర్థం కాలేదు. ఏం జరుగుతుందిక్కడ? ఇది ఆఫీసేనా అని గట్టిగా అరిచాడు అభినవ్. దాంతో అందరి ఫోకస్ అతని మీదకు మళ్ళింది. తన గర్ల్ ఫ్రెండ్తో రొమాన్స్ చేస్తున్న డర్టీ ఫెలోకి డిస్టర్బెన్స్ అనిపించి తల తిప్పి చూసేసరికి కోపంతో ఊగుతున్న అభినవ్ కనిపించాడు. వెయిట్ బేబీ అంటూ ఆమెను పక్కకు జరిపి చిరాగ్గా అభినవ్ వైపొచ్చి, రాయ్ ఎవడ్రా నువ్వు, నా పార్టీ మూడు ఎందుకు చెడగొడుతున్నావు అంటూ అభినవ్ మీద ఫైర్ అవుతూ కొట్టడానికి చేయిలేపాడు. అతని చేతిని గాల్లోనే అడ్డుకున్న అభినవ్, అస్సలు నువ్వెవడురా అని కోపంగా అడిగాడు. చుట్టూ ఉన్న జనం ఏం జరుగుతుందో అని భయంగా చూస్తున్నారు. అభినవ్ కంపెనీని క్లబ్బుగా మార్చింది ఎవరు? అభినవ్ మీద తిరగబడింది ఎవరు? అభినవ్ ఐడెంటిటీ రివీల్ అవుతుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.